జనరల్గా 2 to 3 years మధ్య ఉన్న పిల్లలు ఊరికూరికే ఏడుస్తూ ఉంటారు. ప్రతి దానికి ఏడుస్తారు, వస్తువు ఇవ్వమని ఏడుస్తారు. ఆ టైంలో ఆ వస్తువు ఇవ్వటం కరెక్టా కాదా అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Hi, I'm Doctor Sushmita, consultant pediatrician from Guntur. జనరల్గా వాళ్ళు ఏడుస్తారండి, ఇది అవుట్ గ్రో అవుతారు. 5 to 6 years వచ్చేటప్పటికి ఈ ఏడుపులు ఇవన్నీ తగ్గుతాయి. మోర్ ఆఫ్ వాళ్ళకి ఇంకా ఎమోషన్ని హ్యాండిల్ చేసుకునే కెపాసిటీ ఉండదు. ఆ టైంలో మనం ఏం చేయాలంటే కామ్ డౌన్గా ఉండాలి. అంటే అరవకూడదు. టాంట్రమ్స్ చేసేటప్పుడు కోపం వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకోవాలి. వాళ్ళ లెవెల్కి దిగాలి. అంటే వాళ్ళ ఐసైట్ లెవెల్కి మనం కూర్చొని వాళ్ళకి చెప్పగలగాలి. వాళ్ళకి మెయిన్గా ఫిజికల్ టచ్ అనేది ఇవ్వాలి. ఆ టైంలో మీరు చెప్పింది ఏది కూడా అర్థం కాదు. వాళ్ళని ఒక 10 మినిట్స్ కామ్ డౌన్గా వదిలేసేయండి. ఏడ్చినా ఆ వస్తువు మాత్రం ఇవ్వకండి. అది ఇచ్చారనుకోండి, ఏడిస్తేనే నాకు వస్తువు ఇస్తారు అని వాళ్ళకి మైండ్ ప్రిపేర్డ్గా ఉంటుంది. సో ప్రతిదానికి ఏడుస్తారు. మీరు అది బ్రేక్ చేయాలి అంటే ఆ వస్తువు మాత్రం ఇవ్వకండి. ఆ సిచ్యువేషన్ కామ్ డౌన్ అయిన తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. వీలు కుదిరితే ఆ బౌండరీస్ అనేది ప్రాపర్గా సెట్ చేయండి. సెట్ చేసిన తర్వాత ఆ వస్తువు ఇవ్వండి.